Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్త వారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక మన వీడియోలోకి వెళ్దాం. ఈ తేదీలలో పుట్టిన అమ్మాయిలు తల్లిదండ్రులకు, భర్తకు అదృష్టాన్ని తీసుకొని వస్తారు. నిపుణులు ఏం చెబుతున్నారంటే, చరిత్రలో కొన్ని తేదీలు చాలా శుభ్రంగా పరిగణించబడతాయి అన్న సంగతి తెలిసిందే. చాలామంది ఈ తేదీలలో పుట్టిన వాళ్ళు తమ చుట్టూ ఉన్న వాళ్లకు శ్రేయస్సును, ఆనందాన్ని కలిగిస్తారని నమ్ముతారు. ఈ ప్రత్యేక తేదీలలో పుట్టిన వాళ్ళు కొన్ని ప్రత్యేక లక్షణాలను కలిగి ఉంటారని చాలామంది నమ్ముతారు. ఆ అదృష్ట తేదీలు ఏవో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కొంతమంది అమ్మాయిలు పుట్టిన తేదీని బట్టి కొన్ని విషయాలను చెప్పొచ్చు అని నిపుణులు చెబుతున్నారు. ఈ తేదీలలో పుట్టిన అమ్మాయిలు వాళ్ళ తల్లిదండ్రులకు, జీవిత భాగస్వామికి అదృష్టాన్ని తీసుకువస్తారని నిపుణులు చెబుతున్నారు. అలా ఏ తేదీలలో పుట్టిన అమ్మాయిలు జీవిత భాగస్వామికి, తల్లిదండ్రులకు అదృష్టాన్ని తీసుకువస్తారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏ నెలలో అయినా 3వ తారీఖున, 7వ తారీఖున, 11వ తారీఖున, 21వ తారీఖున, 29వ తారీఖున జన్మించిన అమ్మాయిలు సహజంగానే ఆకర్షణ, తెలివితేటలను కలిగి ఉంటారు. ఈ తేదీలలో పుట్టిన వారి జీవితం ప్రకాశవంతంగా ఉండటంతో పాటు అదృష్టాన్ని కూడా తీసుకొస్తారు. ముఖ్యంగా పైన ఇప్పుడు తెలిపిన తేదీలలో పుట్టిన అమ్మాయిలు తమ తల్లిదండ్రులకు అలాగే జీవిత భాగస్వామికి కూడా అదృష్టాన్ని తీసుకొస్తారని నిపుణులు చెప్తున్నారు. ఈ తేదీలలో పుట్టిన అమ్మాయిలు ఉంటే తల్లిదండ్రులు వారి కెరీర్లో కానీ ఆర్థిక స్థిరత్వంలో కానీ మార్పులను గమనిస్తారు. జీవిత భాగస్వామికి కూడా ఈ తేదీలలో పుట్టిన అమ్మాయిల వలన మంచి జరుగుతుంది. ఈ తేదీలలో పుట్టిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడం వలన భర్త జీవితంలో అదృష్టం కలుగుతుందని నిపుణులు సూచిస్తున్నారు. భర్త ఎదుగుదలలో కూడా మార్పులు గమనిస్తారు. న్యూమరాలజీ ప్రకారం 3వ నెంబర్ సృజనాత్మకత, కమ్యూనికేషన్ సూచిస్తుంది. అలాగే 7వ నంబరు జ్ఞానం, ఆధ్యాత్మికత, అంతర్దృష్టిని కలిగి ఉంటుంది. ఇక 11వ నంబరు, 19వ నంబరు అంతర్దృష్టి, నాయకత్వంతో ముడిపడి ఉంటాయని చెప్తారు. ఇక 21వ నంబరు తరచుగా సామరస్యం, అదృష్టంతో ముడిపడి ఉంటుందని నిపుణులు చెబుతారు. ఈ తేదీలలో పుట్టిన అమ్మాయిలు తమ లక్షణాలతో తమ చుట్టుప్రక్కల ఉన్న వారిని ప్రేరేపిస్తారు. ఇలా అదృష్ట నక్షత్రంలో పుట్టిన అమ్మాయిలు వారి కుటుంబాలకు ఆశీర్వాదంగా చెప్పొచ్చు. అలా పుట్టిన వాళ్ళు సానుకూల శక్తిని ఆకర్షిస్తారని, దురదృష్టాల నుంచి కాపాడుతారని నిపుణులు చెబుతారు. ప్రతి విజయవంతమైన పురుషుడికి వెనకాల భార్య ఉంటుంది.
ఈ విధంగా పైన చెప్పిన తేదీలలో చెప్పిన అమ్మాయిలు కూతురుగా అలాగే భార్యగా కూడా ఉండటం వలన మంచి జరుగుతుంది. అదృష్టం కలిసి వచ్చి సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. దుఃఖాల నుంచి బయటపడతారు. అదృష్టం వలన వాళ్ళకి ఎప్పుడూ మంచే జరుగుతుంది. ఈ తేదీలలో పుట్టిన అమ్మాయిలు తమ చుట్టుపక్కల ఉన్న వాళ్ళను, తమ కుటుంబ సభ్యులను ప్రేరేపిస్తారు. ఈ విధంగా పైన తేదీలలో పుట్టిన అమ్మాయిలు తమ తల్లిదండ్రులకు అలాగే తమ జీవిత భాగస్వామి కూడా అదృష్టాన్ని తీసుకుని వస్తారని నిపుణులు సూచిస్తున్నారు. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.